కేర్యాంప్ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక వ్యక్తి గురించి చెప్పాలి ఒక కుర్రాడు గురించి చెప్పాలి ఒక నిజాయితీ గల ఈ యువకుడి గురించి చెప్పాలి ఒక చిన్న కుటుంబంలో పుట్టిన ఈ కిరణ్ రెడ్డి అబ్బా వరైన ఈ అబ్బాయి కష్టపడి తన కళలు కానీ బాగా నేను సినిమా ఇండస్ట్రీకి పోవాలి హీరో కావాలని ఒక సంకల్పంతో ఒక అత్యంత మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి వచ్చి రాయిచోటనే ఊరు నుంచి వచ్చి బెంగళూరు వెళ్ళి జాబ్ చేసుకుంటూ తన కలగని ఈరోజు అందరికీ యూత్కి చెప్తున్నా మీ మనసుకు ఏది నస్తే చేయండి మా అమ్మ ఉద్యోగం చేయమంది మా నాన్న ఇంకోటి కంపన్నాడు అవి చేయకండి మీకు సినిమా ఇండస్ట్రీకి రావాలంటే మీరు రండి హీరో కావాలంటే హీరో అండి డైరెక్టర్ కావాలంటే డైరెక్టర్ కాండి సినిమా తల్లి పెద్ద సముద్రం అంత గొప్ప తల్లి కళ్ళమ్మ తల్లి అంత గొప్పది ప్రపంచంలో లేదు ఇంకొకటి చెప్తున్నా కళ్ళమ్మ తల్లిని నిజాయితీగా నమ్ముకున్నాడు ఎవడు చెడిపోయినట్టు దాఖలా లేవు ఒక్క సినిమా హిట్ అవ్వగాలే వాట్సాప్ వాట్సాప్ ఏం కావాలి ఏంటి అని మాట్లాడి అర్ధరాత్రి కూడా కళ్ళద్దాలు పెట్టుకొని కాళ్ళ మీద కాలు వేసుకొచ్చాను ఈ రోజుల్లో హిట్ మీద హిట్ కొడుతూ మన ఇంట్లో కుర్రాడు లాగా నా కొడుకులాగా నా తమ్ముళ్ళలాగా ప్రతి ఇంట్లో కిరణ్ అబ్బరం లాంటి కుర్రాడు ఉండాలి వితౌట్ బ్యాక్ గ్రౌండ్ వితౌట్ ఫ్రంట్ రౌండ్ ఏ రౌండ్ లేకుండా ఇండస్ట్రీని రౌండ్ వేయడానికి వచ్చిన కిరణ్ అబ్బోన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను ఆనందిస్తున్నాను ఒకసారి రతముడు సర్రా ఒక్క సినిమా హిట్ అయితే ఒక్క సినిమా హిట్ అయితే లూజ్ ప్యాంట్లు కొత్త కొత్త చెప్పులు నెత్తి మీద క్యాపు కళ్ళ గద్దాలు పెట్టుకొని ఇట్లా ఇట్లా నడిచే ఈ రోజుల్లో రియల్ కుర్రాడు బాన్చే ఇట్లుండాలండి హీరో అంటే ఇట్లా ఉండాలి నిన్ను చూస్తుంటే చిరంజీవి గారు గుర్తొస్తున్నారు నాకు చిరంజీవి గారు స్టార్టింగ్ రోజుల్లో గుర్తొస్తున్నాడు నూట యాభై సినిమాలు చేసి కూడా రేపు మా భారతరత్న అందుకోబోతున్న చిరంజీవి గారు కూడా ఈ రోజు కూడా గ్రౌండ్ మీద ఉంటాడంటే నీలాంటి ఇన్స్పిరేషన్ తీసుకో చిరంజీవి గారిని నేను చూస్తే ముచ్చడేసిందమ్మా ఐ లవ్ యూ సో మచ్ కిరణ్ అబ్బవరం నువ్వు చెప్తున్నా నీకు తిరుగులేదు నీ క్యారెక్టర్ మార్చకు నీ నీ సినిమా నీ యాక్టింగ్ నీ స్టైల్ అంతా స్క్రీన్ మీద ఆన్ స్క్రీన్ ఇట్లాగే ఉండాలమ్మా వేసుకోను లాగ్ వేసుకోను నీకు వాట్సాప్ వాట్సాప్ కుదరదు వాస్తవాన్ని దగ్గర ఉండాలి హిట్ మీద హిట్ కొట్టుకుంటూ ఈ అబ్బాయి ఇంకో గ్రేట్నెస్ ఇప్పటి వరకు చేసిన పత్తి సినిమా కొత్త డైరెక్టర్ అండి ఇంతకంటే ఏం కావాలి సార్ ఒక్క సినిమా ఇట్టు కొడితే లోకేష్ కనకరాజుని తీసుకురా ఎస్ఎస్ రాజమౌళిని తీసుకురా సుకుమార్ని చూసుకురా అనిల్ రావుపుడిని చూసుకురా ఇంకెవరిని తీసుకొస్తావు అనే ఈ రోజుల్లో కొత్త కొత్త మట్టిలో మాణిక్యాలు నేర్కొని నిలబెడుతున్నాడు చూడండి నేర్చుకోండి కిరణాపురం చూసి కొత్త వాళ్ళకి అవకాశం ఉంది మీకు కొత్త వాళ్ళ అవకాశం ఇవ్వకపోతే మీరు ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళ మీరు ఒకరోజు కొత్త వాళ్ళు కదా గతాన్ని మీరు మర్చిపోకండి సంవత్సరానికి ఒక డైరెక్టర్ పరిచయం చేయండి కిరణ్ అబ్బారం వరుసగా ఆరుగురు కొత్త డైరెక్టర్ చేశాడంటే నిజమైన దమ్మున్నాడు కుర్రాడు ధైర్యం ఉన్నాడు ఈ కుర్రాడు కలేష ఉన్నాడు ఈ కుర్రాడు రియల్ హీరో అమ్మా ఆస్తి వారసత్వంగా చేయొచ్చు అంతస్తు వారసత్వంగా చేయొచ్చు తెలివి ఎవడు వారసత్వంగా ఇవ్వలేడు ఈ ప్రపంచంలో తెలివి ఎవడు వారసత్వంగా ఇవ్వలేరు సక్సెస్ ఎవడో వారసత్వంగా ఇవ్వలేడు వెయ్యి కోట్ల సో గబ్బరిసింగండి నాకు వెయ్యి కోట్ల అండి దమ్ము కావాలి దేవుడు దయ కావాలి మన కష్టం కావాలి మన నిజాయితీ కావాలి సినిమా అంటే మనకి ప్రేమ కావాలి ప్రేమతో కష్టంతో కష్టం చేస్తే బ్లాక్ బాస్ ఇంటికి వస్తుంది వాట్సాప్ అంటే రాదు హిట్టు థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ కిరణ్ అబ్బా కే ర్యామ్ టీమ్ తమ్ముళ్ళు అందరికీ ఆల్ ది బెస్ట్ చెప్తూ తమ్ముడు చూడడం ప్రేమ ఎక్కువ ఎక్కువ మాట్లాడితే క్షమించండి మీడియా అన్నలందరికీ లవ్ యూ సో మచ్ అమ్మా గ్రౌండ్ని మర్చిపోబాక నిజాయితీని మర్చిపోబాక కథలు మర్చిపోబాక కే ర్యాంప్